AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు. ఇజ్రాయెల్ palestine యుద్ధం ముగిసిన తర్వాత పాలస్తీన్ మరియు ఇజ్రాయెల్ ఇప్పుడు శాంతి వైపు సాగుతున్నాయి. ముఖ్యంగా పాలస్తీన్ ప్రజలు, ప్రత్యేకించి గాజాలోని ప్రజలు ఇప్పుడు శాంతియుత జీవనం వైపు మారుతున్నారు. హమాస్ మరియు ఇజ్రాయెల్ ఒకరినొకరు తమ బందీలను విడుదల చేస్తున్నారు. అందరూ స్వేచ్ఛ వైపు ఎగురుతున్నారు. మనమిప్పుడు చూడగలిగే ఒక దృశ్యం హమాస్ బందీలుగా చేసిన ఇజ్రాయిలీ మహిళల మాటలు. హమాస్ యోధులు తమకు ఎలా రక్షణ కల్పించారనే దాని గురించి వారు మాట్లాడుతున్నారు. ఒక మహిళ ఇలా చెప్పింది: నేను అర్ధనగ్నంగా ఉన్న సమయంలో హమాస్ నన్ను బందీగా తీసుకుంది. వారు నామీద లైంగిక దాడి చేస్తారేమోనని నేను భయపడ్డాను. కాని వారి నుండి అలాంటి ప్రవర్తన ఏమీ లేదు. బదులుగా నా శరీరాన్ని పూర్తిగా కప్పే ఒక వస్త్రాన్ని వారు నాకు ఇచ్చారు. హమాస్ యోధులు వారితో ఇలా చెప్పారు: మేము పవిత్ర ఖురాన్లో నమ్మకం ఉన్నవాళ్లం. అందుకే మేము నిన్ను హింసించము. మరొక మహిళ ఇలా చెప్పింది: హమాస్ యోధులు మమ్మల్ని తాకే ముందు తమ చేతులకు టవల్ కట్టుకున్నారు. వారు చెప్పినది అన్య స్త్రీలను తాకడం మాకు నిషిద్ధమని. అవును, ఇంతటి గొప్పతనంతో మహిళలకు గౌరవమిచ్చినవారే హమాస్ యోధులు. పవిత్ర ఖురాన్లో గట్టిగా నమ్మకం ఉన్న యోధులు ఇతరులపై దాడి చేయలేరని ఈ మహిళల మాటల నుండి స్పష్టమవుతుంది. మనం ఈ మహిళల మాటలను ఒకసారి వినండి.
My thoughts were, even if they didn't have that intention, now they might have, and I'm half naked, so.
You're worried about rape?
Yeah. I was worried to get raped.
Yeah, of course.
And fortunately enough, they didn't do it.
She was given a hijab that covered most of her body.
I got a very strong feeling. That fabric is my only protection.
When we got there, they told us that they believe in the Quran and they will do us no harm and give us the same conditions that they have.
When my mom אחד מהם היה צעיר, עשה איתי הורדת ידיים, אבל הוא הביא מגבת, כדי לא, כי אסור לו לגעת בי.
אישה היא מאוד, אישה היא קדושה שם.
אישה היא מלכה.
విన్నారా? హమాస్ తమకు ఎలా రక్షణ కల్పించిందని వారు సంతోషంగా చెప్పుతున్నారు. కాని మరోవైపు ఇజ్రాయెల్ నుండి విడుదలైన పాలస్తీనియన్ల స్థితిని చూశారా? వెళ్లేటప్పుడు అందంగా ఉన్న మనుషులు వికృత రూపంలో ఆహారం ఇవ్వకుండా వస్త్రాలు తీసివేసి, కొట్టి, హింసించి వారి రూపమే మార్చిన స్థితిలో తిరిగి వచ్చారు. ఇంతటి గొప్ప క్రూరత్వాన్ని ఇజ్రాయెలీయులు పాలస్తీన్ బందీలపై చూపించారు. ఇక్కడే హమాస్ భిన్నంగా ఉంటుంది. పవిత్ర ఖురాన్ మరియు ఇస్లాంలో గట్టిగా నమ్మకం ఉన్నవారు ఎలా జీవించగలరనే దానిని హమాస్ యొక్క ఈ ప్రవర్తన నుండి మనం అర్థం చేసుకోవచ్చు.
అల్లాహు సుబ్హానహు వ తఆలా పవిత్ర ఇస్లాంలో గట్టిగా నమ్మకమున్న అన్ని విశ్వాసులను ఆశీర్వదించుగాక. ఆమీన్. ఈ వీడియోను మీకు చేర్చిన వారి కోసం ప్రత్యేకంగా దువా చేయండి. ఇన్షా అల్లాహ్ మరొక వీడియోతో మళ్లీ కలుద్దాం. దువా వసియత్తుతో AssalamuAlaikum వరహ్మతుల్లాహి వబరకాతుహు.